బాపట్ల జిల్లాలో కష్టాల్లో ఉన్న వారిని ఆదుకునేందుకు ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఏర్పాటై సేవలు అందిస్తోంది అని ఉప అధ్యక్షులు మద్దిబోయిన గోపి తెలిపారు. వైఎస్ఆర్ నగర్కు చెందిన మర్రి ముసలరెడ్డి కాలుక గాయంతో వైద్య చికిత్స కోసం ఆర్థిక సహాయం ఆర్గనైజేషన్ ద్వారా అందజేశారు. సంయుక్త కార్యదర్శి బొగ్గవరపు శివకుమార్ పేదలను ఆదుకోవడం కోసం స్నేహితులు కలిసి పనిచేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నరాలశెట్టి నాగరాజు, మచ్చ కృష్ణారెడ్డి, చినిమిల్లి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
సెప్టిక్ అవుతాయి చేయాలంటే సరే ఇంటికి వచ్చేసేసరికి పడుకున్నాను. తెల్లారింది, కాలం ప్రాణం హాస్పిటల్కి వేసాను. ఇక మనం పొయ్యిలో పెనం పెడితే గోదావరిను మొక్కలా చూసారా, అది తెచ్చేసి
చూస్తారు సార్ వాళ్ళు. తీయమ్మా తీ.
తినుకుంటే
చూడు సార్, అసలు ఏం లేదు సార్ కాదు అసలు 4 నెలలు అవుతున్నా సార్ కాదు.
కట్టారు. వెళ్తే 1 లక్ష దాకా అయినాయి.
అబ్బాయి.